సినిమా టికెట్ రేట్ల పెంపుపై CPI Narayana మళ్లీ ఫైర్ అయ్యారు. టికెట్ రేట్లు పెంచుకుంటూ పోతే ఐబొమ్మ రవిలు ఇంకా ఇంకా పుట్టుకొస్తూనే ఉంటారంటూ కమెంట్ చేశారు ఆయన. వేల కోట్ల ఖర్చు పెట్టి అసలు ఎవరు సినిమా చేయమన్నారు అని ప్రశ్నించారు. వందల రూపాయల టికెట్ ధరల వల్లే ఇలాంటివి పుట్టుకొస్తున్నాయని, లోపం సినిమా వ్యవస్థలోనే ఉందంటూ మండిపడ్డారు CPI Narayana. వ్యవస్థలో లోపాలే రవి లాంటి వారిని తయారు చేస్తున్నాయంటూ వ్యాఖ్యానించారు.
సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరేగా సూచిస్తున్నారు. మళ్ళీ అతను అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి, తిరుక్షోరం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి, వాటి రెండు పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు. ఈ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజానీకం. మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు.